ఆ వారు వక్రీకరించే విషయాలు కూడా వారికి అర్థం కాలేదు. వారిని వారు ఆ విషయాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. కనుక ఈ అంశంలో ముఖ్యంగా యేసుక్రీస్తు వారు దేవుడే అనడానికి అనేక అంశాలు చూపించడానికి సహోదరులు సిద్ధంగా ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు దేవుడు కాదని వారు ఏ విషయాలైతే చూపించి, ఏ వాదనలు అయితే చూపించి కాదని చెప్తున్నారో వాటిపై చర్చించి యేసుక్రీస్తు వారు నిజంగా దేవుడే అని బైబిల్ ప్రకారంగా చెప్పడానికి సహోదరులు సిద్ధంగా ఉన్నారు. కనుక ముందుగా అంశంలోనికి మనం వెళ్ళిపోదాం. ఆ ఒక్కొక్కరు ఆ సమయాన్ని ఆ ఖచ్చితంగా మీరు పాటించవలసిందిగా కోరుచున్నాను. మీరు సమయాన్ని పాటిస్తూ చక్కగా కార్యక్రమాన్ని జరిగించాలని కోరుకుంటున్నాను. ముందుగా ఒక అంశాన్ని మనం చర్చి చర్చిద్దాం. యేసుక్రీస్తును స్తుతిస్తూ పాటలు పాడకూడదా? మీరు చాలా మంది ఏం మాట్లాడుతున్నారంటే ఆ యేసుకి ప్రార్థన చేయకూడదని, యేసుని ఆరాధించకూడదని, ఆ యేసుకు మనం ఆ యేసయ్య అనకూడదని, ఆ యేసుక్రీస్తు వారికి పాటలు కూడా పాడకూడదని ఈరోజు అనేకమైన భిన్న బోధలు క్రైస్తవ్యంలో చోటు చేసుకున్నాయి. ఈ బోధల వల్ల చాలా మంది విశ్వాసాలను వారు దెబ్బకొడుతూ, ఆ వారి విశ్వాసాలే తప్పంటూ వీరి విశ్వాసాలే రైట్ అన్నట్లుగా చాలా మంది అజ్ఞానంతో వారి బోధలతో చాలా మంది అవుతున్న ఈ రోజుల్లో యేసుక్రీస్తు వారు దేవుడని సంపూర్ణమైన వివరణ ఇవ్వడానికి వారు అడుగుతున్న ప్రతి చిన్న పాయింట్ ని లోతుగా పరిశీలిస్తూ వారు అపార్థం చేసుకున్న విషయాన్ని అర్థవంతంగా చెప్పడానికి సహోదరులు సిద్ధంగా ఉన్నారు. కనుక ముందుగా మన మధ్యలో ఆ raghavendra గారు ఉన్నారు. కనుక ఆ యేసుక్రీస్తును స్తుతిస్తూ పాటలు పాడకూడదా అనే దానిపై ముందుగా raghavendra గారు పది నిమిషాలు మాట్లాడతారు. తదుపరి సహోదరులు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక ముందుగా raghavendra గారు మాట్లాడవలసిందిగా సమయాన్ని raghavendra గారికి అప్పచెప్తున్నాం. Thank you.
క్రీస్తునందు ప్రియులందరికీ మన ప్రభువును క్రీస్తు పేరట శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వారులారా, మరి ఈరోజు వన్నెస్ కార్యక్రమంలో ప్రత్యేకంగా మరి యేసుక్రీస్తును గురించి క్రైస్తవ సమాజానికి, లోకానికి అర్థం కాని ఎన్నో విలువైనటువంటి విషయాలు తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. మరి యేసుక్రీస్తు కొరకు మాట్లాడుతున్నటువంటి అంశాలలో ఈవేళ ఆ మొదటిగా మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, యేసుక్రీస్తుకు మరి పాటల ద్వారా స్తుతి చెల్లించవచ్చా? యేసుక్రీస్తు కొరకు పాటలు